హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఆకాకరకాయలు నేను తీసుకొచ్చాను కదా, దానిలోంచి సగం తీసుకున్నాను ఇవాళ కర్రీ చేయడానికి. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేశానండి. ఈ రోజుల్లో కెమికల్స్ ఎక్కువగా ఉంటున్నాయి కదా, మనం ఒకటికి రెండు సార్లు కడుక్కుని వండుకోవడం బెటర్. అందుకే సాల్ట్ వాటర్తో శుభ్రంగా కడిగాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. దీన్ని కాయని కాయపడంగానే కట్ చేసుకోవాలండి. లేతవైతే ముద్రగా ఉండి ఉడకవేమో అనిపిస్తే అప్పుడే ముక్కలు చేయాలి. నేను చూపిస్తాను ఎట్లా కట్ చేస్తున్నాను అనేది. చూసారు కదా, పైన కింద ముచ్చుకలు తీసి ఇట్లా నాలుగు కింద గుత్తి వంకాయకి ఎట్లా తరుక్కుంటామో అలా తరుక్కోవాలన్నమాట. ఇందులో గింజలు కూడా నేనేం తీయనండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మరీ ముదురు అయితే తప్ప గింజలు కూడా తీయక్కర్లేదు. అంతే, ఇలాగే మొత్తం అన్నీ కట్ చేసుకుందాం. ఆకాకరకాయలు అన్నీ తరిగేసుకున్నానండి. ఇట్లా కాయలు పడంగా తరుక్కున్నాను, లేతగా ఉన్నవి. కొంచెం ముదిరాయి అనుకున్నవి ఇంకో ఇట్లా గింజలు తీసేసి ముక్కలు చేశాను, ఎందుకంటే తొందరగా వేగవు. ఆ గింజలు కూడా పంటికి తగిలితే బాగోవు. కానీ లేతగా ఉన్నవి మాత్రం గింజలు అట్లానే ఉంచేసాను, ఎందుకంటే మెత్తగా వేగిపోతాయి, ఉడికిపోతాయి అన్నమాట. అంతే, ఇవి రెండుసార్లు ఉప్పులో కడిగేసుకొని తరిగి పెట్టుకున్నా. నెక్స్ట్ పోపు కోసం ఇంకో ఉల్లిపాయ, ఒక్కటే ఉల్లిపాయ, ఒక్క పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క తరిగి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవద్దు, ఉల్లిపాయ ఏ కూరలో అయినా ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేస్తుంది, అస్సలు కర్రీ బాగోదు. దేనికైనా సరే సరిపడా వేసుకోవాలి. ఇది ఓన్లీ ఒక ఉల్లిపాయ అనమాట. ఈ కర్రీకి ఉల్లిపాయ సరిపోతుంది. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఫస్ట్ పోపు వేయించుకుందామండి. ఆయిల్ పోసుకొని పోపు వేసేటప్పుడు ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుంటే పోపు బద్దలు మిక్సీలో తొందరగా నలుగుతాయి. ఆయిల్ ఎక్కువైతే నలగవు అనమాట. కాగిందండి లైట్గా. ఇప్పుడు ఇందులో శనగపప్పు, అంటే మీరు ఎంత కూర తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా కొంచెం శనగపప్పు పోపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మినపప్పు, ధనియాలు, ఆవాలు కొంచెం, జీలకర్ర, ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే నేను ఇంక పచ్చికారం ఏం వేయను, ఎండుమిర్చి కారం. ఇంట్లో మరీ ఎక్కువ కారం తినరు, అలా అని చెప్పి మరీ చప్పగా కూడా తినరండి, సరిపడా వేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు కారం పచ్చికారం కూడా వేయచ్చు, అంటే ఎండుమిర్చి కారం ఉంటుంది కదా అది. బట్ నేను ఇలాగా మిర్చి ఫ్రై చేసి మిక్సీ పట్టిన కారం వాడతాను, ఇదే బాగుంటుంది కర్రీకి. ఇది వేగింది కదండి, మరీ నల్లగా అయిపోకుండానే మిక్సీలోకి తీసుకోవాలి. తీసుకునే ముందు కొంచెం ఇంగు వేసుకుందాం లైట్గా. ఇది అయిపోయింది, మళ్ళీ తెచ్చుకోవాలి.
ఎల్జీ ఇంగువ వాడతాం. ఇదేమి బ్రాండ్ ప్రమోషన్ ఏం కాదు, జస్ట్ మేము వాడేది ఎల్జీ ఇంగువ. స్మెల్ బాగుంటుంది, అదే వేసాను. కాగిపోయిందండి, పోపు వేగింది. మిక్సీ జార్లోకి తీసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను మీకు. చూసారు కదా, మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆనియన్స్ వేసుకుందాం. ఇవి మరి ఎక్కువేమి డీప్ ఫ్రై అయిపోక్కర్లేదండి, జస్ట్ ఆ పచ్చివాసన పోతే చాలు. అంతే. దీన్ని కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. పట్టుకునేటప్పుడు ఏం వేయాలో నేను మళ్ళీ చెప్తాను. ఇది కూడా మరీ మెత్త పౌడర్లో ఆడేసుకోకూడదండి, కొంచెం పప్పులు తగిలేలాగా కచ్చాపచ్చాగానే ఆడుకోవాలి. ఇది ఒక ఒక్కసారి తిప్పిన తర్వాత కోరుగా ఉన్నప్పుడే ఈ ఆనియన్స్ కూడా వేయాలి, మరీ ఎక్కువ వేయించేసుకోక్కర్లేదు. నేను మీకు మళ్ళీ ఫర్దర్గా ప్రాసెస్ చూపిస్తాను. ఆనియన్స్ కూడా ఇలా వేగితే సరిపోతుందండి, ఇంతకన్నా వేగక్కర్లేదు. ట్రాన్స్పరెంట్ అయినాయి కదా, ఇన్నఫ్. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం, ఎందుకంటే మిక్సీలో ఆల్రెడీ ఆ పప్పులు ఉన్నాయి కదా, అవి చల్లారాక కానీ చేయటానికి అవ్వదు. సో అవి ఒకసారి తిప్పి కోర్స్గా గ్రైండ్ అయ్యాక అప్పుడు ఇవి కూడా వేసుకొని మిక్సీ పట్టాలన్నమాట. నేను ఇప్పుడు ఇవి కూడా తీసేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఆనియన్స్ అన్నీ దీంట్లో బౌల్లోకి తీసుకున్నా. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేగిందనమాట. ఇప్పుడు దీంట్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం. పోపు వేసేటప్పుడు కొంచెం తగ్గించేసుకోవాలి, తర్వాత కర్రీ చేసేటప్పుడు కొంచెం వేసుకుంటే బాగా వేగుతుంది, ప్లస్ టేస్ట్ బాగుంటుంది. కొన్ని కూరలకు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఉల్లికారాలు చేసుకునేటప్పుడు తప్పదు. ఈ ఆయిల్లో ఇప్పుడు మనం ఆకాకరకాయలు వేసేసుకుందాము, తరిగి పెట్టుకున్న ఆకాకరకాయలు. ఇవి కాయలు కాయలు పడంగానే వేసుకుందాం అండి, ఎందుకంటే చాలా తొందరగానే ఉడికిపోతాయి, లేతవే కాబట్టి. ముదురుగా ఉన్నవి, గింజలు గట్టిగా ఉన్నవి ఇంకా ఇలా కట్ చేసేసాను. ఈ గింజలు కూడా తీసేసాను ఆల్మోస్ట్, ఎందుకంటే ఇవి వేగవు, పంటలో గుచ్చుకుంటుంటాయి. వేసేసుకుందాం. కింద పడ్డాయి, మళ్ళీ కడిగి వేయాలి. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. మొత్తం ఆకాకరకాయలు తరిగినవన్నీ వేస్తాను కదండి. కొంచెం అంటే లైట్గా కలుపుకోవాలి. మీన్స్ ఏంటంటే మరీ బరువు పెట్టి బలంగా కలపకూడదు, ముక్కలు అయిపోతాయి. పై పైన కలపాలన్నమాట, ప్రెజర్ లేకుండా. ఇట్లా కలుపుకున్నాం కదా. స్టవ్ కూడా నేను సిమ్లో పెట్టానండి, ఎక్కువ హైలో పెట్టుకోలేదు. ఇప్పుడు ఏంటంటే పెద్ద కంచం అండి, మూతకు సరిపడా కంచం అనమాట మూకుడికి. దాంట్లో పైన వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఈ ఆవిరికి అది వేగుతుంది అనమాట. ఇంకా కాకపోతే దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, మాడిపోతుంది లేకపోతే. ఇప్పుడు ఈ పోపులో ఉప్పు అండి సరిపడా వేసుకుందాం. ఉప్పు ఎప్పుడూ కూడా కొంచెం తక్కువే వేసుకోవాలి, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైపోతే తినలేరు కదా. ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం చింతపండు, చాలా కొంచెం అండి, మరి ఎక్కువ అక్కర్లేదు. చింతపండు స్కిప్ చేసినా పర్లేదు, కానీ ఇంట్లో వాళ్ళకి కొంచెం పులుపు తినడం అలవాటు, అందుకే కొంచెం వేసాను. కూరను బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇవన్నీ పోపు కొంచెం చల్లారిందండి. దీన్ని మిక్సీ పడతాం. చూసారు కదా, ఇలా బరకగా ఆడుకోవాలి, పప్పులు మరీ మెత్తగా పొడిలా అయిపోకుండా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఆనియన్స్, అల్లము, పచ్చిమిర్చి ఇది వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా జస్ట్ ఒకసారి తిప్పాలండి, మరి పేస్ట్ అయిపోకుండా చూసుకోవాలి. ఇంకా కొంచెం వేడిగా ఉన్నాయి, చల్లారాక తిప్పుతాను. ఇదిగోండి చూసారు కదా, జస్ట్ ఇంతే, ఒక్కసారి తిప్పాను. ఈ స్టేజ్లో దీన్ని ఇలా ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇవి ఎలా వేగాయో చూద్దాము. జాగ్రత్తగా కలుపుకోవాలండి. కిందున్న ఆయిల్కి పైన వాటర్లోంచి వచ్చే ఆవిరికి మంచిగా వేగుతుందన్నమాట ఆకాకరకాయ. ఇది అసలు చేదు ఉండదండి. నాన్ వెజ్ చేసి తినేవాళ్ళు పులస చేప కోసం ఎలా ఎదురు చూస్తారో సీజన్లో, మా ఇంట్లో వాళ్ళు ఈ ఆకాకరకాయ కోసం అట్లానే ఎదురు చూస్తారు, అంత ఇష్టం అన్నమాట ఇది. జాగ్రత్తగా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. వేడిగా ఉంది కొంచెం. అంతే. దీన్ని మళ్ళీ ఇంకొక పది నిమిషాలు వేగనిద్దాం. కలుపుకుందామండి ఇంకోసారి. ఇది ఇలా వేగే వరకు కలుపుతూ ఉండడమేనండి ఇది ప్రాసెస్. దీంతోపాటు ఇవాళ నేను దప్పలం కూడా చేస్తున్నాను. కాకపోతే ఈ వీడియోలో లెంత్ సరిపోదు అనుకుంటా, చాలా ఎక్కువైపోతుంది. ఇఫ్ ఇది కనుక అందరూ చూస్తే దప్పలం వీడియో కూడా పెడతాను. గుమ్మడికాయ దప్పలం పెడుతున్నా ఇవాళ. అంగో అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. సరే, దీన్ని ఇంకా వేగనిచ్చి తర్వాత చూద్దాం. ఇది ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వేగిపోయిందండి. ఎట్లా తెలుస్తుంది అంటే, ఇదిగో చూసారా ముక్క కట్ అయిపోతుంది, వేగిపోయింది. ఎందుకంటే ఇంతకన్నా వేగితే అసలు బాగోదండి, పేస్ట్ లాగా అయిపోతుంది కూర అంతా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం దంచి పెట్టుకున్న కారం ఉంది కదా మిక్సీది, అది వేసేసుకుందాము మొత్తం.
ఇదిగోండి మొత్తం వేసాను. ఇంకా కొంచెం ఆ మిక్సీలో ఉన్నది కొద్దిగా వాటర్ పోసి వేసుకుందాం. ఒకసారి కలుపుదామండి. కొంచెంసేపు మూత పెడదాం. కూర చేద్దామండి. దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఉడుకుతుంది ఇది. ఇంకా అయిపోతే కనుక మనం కట్టేసుకోవచ్చు కూరని. ఎస్, అయిపోయిందండి. చూసారు కదా, చాలా యమ్మీ యమ్మీగా వచ్చింది. ఇంకో ఈ వీడియో చూసాక మీరు కూడా ఆకాకరకాయలు ఈ స్టైల్లో చేసుకొని ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటుందండి. ఇక ముక్క చక్కగా అలాగా విరుగుతుంది, ఉడికిపోయింది చక్కగా. ఇంక మనం కట్టేసుకోవచ్చు అన్నమాట. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చితే, ఇది చేసిన విధానం కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ కర్రీ అవుతుంది కదండి, ఇక్కడ ఇంకో ఇంకో పక్కన దప్పలం పెడుతున్నా, ముక్కల పులుసు పోపు వేయాలన్నమాట దానికి. ఇది వేరే వీడియోలో పెడతానండి, ఇప్పుడు టైం సరిపోదు. ఇదిగో కర్రీ అయితే రెడీ అయిపోయింది.